ఒక నిమిషం, ఒక నిమిషం. దీంట్లో మళ్ళీ మూడు కాయిన్స్ తీయాల్సిన సిచ్యువేషన్ అంటే, ఎందుకంటే ఇరవై ఐదు వేల ఆరు కాయిన్స్ మళ్ళీ రిటర్న్ చేస్తున్నాను నేను ఇందులోకి. Eighteen seven eight three eighteen thousand seven hundred and eighty three పద్దెనిమిది వేల డిజిట్.
ఆ, యశస్వి అంటే నమ్మకం, నమ్మకం అంటే యశస్వి.
Eight three seven six eight three seven six coupon number ఎనిమిది వేల మూడు వందల డెబ్బై ఆరు ఎయిట్ త్రీ.
పట్టు చీరనే కట్టుకున్నా.
I request both the doctors to speak few minutes.
Okay, number eight three seven six
Yasin
Ramagundam.
Ramagundam, phone number nine seven zero double four zero three one four eight.
Okay, Ramagundam.
Yasin.
అంటే ఒక సర్వీసు పొలిటిక్స్లో వేరే దానికి అంత ప్రాబ్లం ఉండదు. మున్సిపల్ చైర్మన్ అయినా అని, కౌన్సిలర్ అయినా అని, వార్డు ఇది గ్రామ పంచాయతీ సర్పంచ్ అయినా చాలా కష్టం ఉంటుంది. వచ్చినప్పటి నుండి ఒక్క రిమార్క్ లేకుండా నడపడం అనేది చాలా కష్టం. వాళ్ళకి అభినందిస్తున్నాను. మళ్ళీ మళ్ళీ ఇదే పద్ధతిలో చేస్తూ నెక్స్ట్ మళ్ళీ మీరే చైర్మన్ కావాలని కోరుకుంటున్నాను.
కదా మాట్లాడడానికి రెండు గంటల వెయిటింగ్ తర్వాత నాకు టైం ఇచ్చిర్రు మాట్లాడడానికి. సో యశస్వి ఎంటర్ప్రైజెస్ అధినేత శ్రీనివాస్ గారికి హృదయపూర్వక కంగ్రాచులేషన్ చెప్తున్నాను.
అండ్ అట్లాగే మరి ఇక్కడికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మా గౌరవనీయులు ఇద్దరు సీనియర్ డాక్టర్స్ అయిన డాక్టర్స్ అనొచ్చు, మరి వాళ్ళ దేవుళ్ళని కూడా అనొచ్చు. కాబట్టి ఎవరైనా సరే ఇందాక అంకుల్ చెప్పినట్టు మరి మనకి కోపం వస్తే, మనకి ఆపద వస్తే డాక్టర్ దగ్గరికి వెళ్తాం, డాక్టర్కి కోపం వస్తే దేవుడి దగ్గరికి వెళ్తామని ఆ సామెత ఖచ్చితంగా డాక్టర్లకు సూట్ అవుతుంది. కాబట్టి మరి ఎప్పుడైనా డాక్టర్ ప్రేమతోటి అభిమానంతోనే చూస్తారు, ఎవరికి కోపం రాదు మన పైన. ఖచ్చితంగా మనల్ని ఒక ఆ టైంలో ఉన్న సిచ్యువేషన్ బట్టి ఆ దేవుడు ఆయనలో ప్రత్యక్షమై మనల్ని ఖచ్చితంగా చూస్తారు. కాబట్టి మరి మా ఇద్దరు డాక్టర్ దేవుళ్ళకి, ఒకటి సతీష్ కుమార్ రెడ్డి గారికి, ఒకటి మోహన్ రెడ్డి గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, అట్లాగే మరి ఇక్కడికి విచ్చేసిన సేల్స్ ఎగ్జిక్యూటివ్ ఎవరైనా గత ముప్పై సంవత్సరాల క్రితం ఒక చిన్నగా ఆయన ఆలోచనతోటి మొదలైంది, ఎట్లా చేయాలి ఏం చేయాలన్న ఆలోచనతోటి మొదలై ఈరోజు ఒక సామ్రాజ్యాన్ని సృష్టించి ఆరు సిటీలలో బ్రాంచ్లు ఓపెన్ చేయడం జరిగింది. మరి అట్లాగే జగిత్యాల కూడా రెండు బ్రాంచ్లు ఓపెన్ చేసి ఇద్దరు ఎంప్లాయీస్ నుంచి వంద మందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చే స్టేజ్కి ఎదిగిన శ్రీనివాస్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రెండు బ్రాంచ్లు కదా. అట్లాగే మరి ఇట్లాగే ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలి. ఇందాక కొంతమంది ఇది కూడా అన్నారు, బాగా సంపాదించుకుంటున్నారు అని. సంపాదన కాదు, దానికంటే ముఖ్యమైనది ఇంతమంది ప్రేమ ఆదరణ ఆయన పొందడం చాలా గర్వనీయమైనది. ఎందుకంటే ఇంత గర్వకారణం ప్రతి ఒక్కరి దక్కదు. ఆయన ఆనాడు ముప్పై సంవత్సరాల క్రితం ఇందులోకి వచ్చినప్పుడు, మొన్న నా దగ్గరికి వచ్చినప్పుడు ఒకటే నేను ప్యాషన్తో దిగాను ఇక్కడికి అని చెప్పారు. అఫ్ కోర్స్ ప్రతి ప్రతి ఒక్కరికి కొంతమంది కన్నా ఉంటుంది వాళ్ళ జీవితంలో ఒక పని చేయాలి, ఉద్యోగం చేసే వాళ్ళు చాలా మంది దాన్ని వదిలేసి బిజినెస్ చేస్తున్నారు. కాబట్టి మరొక ప్యాషన్ తోటి మనం ముందుకు వెళ్ళాలని చెప్పేసి ఆయన ఇది ఒకటి తీసుకొని దీంట్లో ఇంత పైకి వచ్చి ఇంతమందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చి మరి ఇంతమంది ప్రేమను సంపాదించుకోవడం చాలా గర్వకారణం. అట్లాగే ప్రతి ఒక్క కుటుంబం జగిత్యాల జిల్లాకు సంబంధించిన ప్రతి ఒక్క కుటుంబంలో ప్రతి ఒక్క కుటుంబం యశస్వి ఎంటర్ప్రైజెస్ కుటుంబ సభ్యులు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నేను కూడా యశస్వి ఎంటర్ప్రైజెస్ కుటుంబ సభ్యురాలే, ఎందుకంటే మా ఇంట్లో కూడా చాలా వరకు వస్తువులు మరి దీనికి సంబంధించినవి ఉంటాయి కాబట్టి మరి ఖచ్చితంగా నేను కూడా గర్వకారణంగా చెప్తున్నాను. అట్లాగే మరి సీనన్నకి సపోర్ట్ చేస్తున్న వాళ్ళ సతీమణి గారు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంతమందికి ఆదరణ ఇప్పుడు ఈ రోజులలో ఇందాక కూడా కొంతమంది చెప్పారు, ఆన్లైన్లో తీసుకోవడం ద్వారా ఏం జరుగుతుంది, మరి ఇలా ప్రత్యేకంగా మనం వెళ్ళి పరోక్షంగా తీసుకోవడం ద్వారా ఏం జరుగుతుంది అనేది. ఏదైనా వస్తువు మనం చూసి ఒక చీర, చిన్న చీర కొనుక్కున్నప్పుడే ఆ క్లాత్ ఎట్లుంది, దాని రేట్ ఎట్లుంటుంది అని చెప్పేసి ఎంతో మనం ఆరాధించి తీసుకున్నప్పుడు మరి మన ఇంట్లో పది కాలాల పాటు ఉండే వస్తువు ఎలా ఉండాలని ఆలోచన చేసి తీసుకుంటేనే జీవితంలో మరి ఇప్పుడు మనకు రిపేర్ వచ్చినా ఏదైనా కానీ ఒక ఫోన్ కాల్ తోటి వాళ్ళు వచ్చి రిపేర్ చేయగలుగుతారు. అదే ఆన్లైన్లో తీసుకుంటే మనం మనకు ఆ పరిస్థితి ఉండకపోవచ్చు. మరి అందుకని చెప్పేసి ఏదైనా అని ఆచితూచి చేయాలి.
అని చెప్పేసి పెద్దలు అన్నారు. ఇప్పుడు కూడా మీ పిల్లలు ఎవరైనా చేస్తే మీరందరూ ఇంతమంది పెద్దవాళ్ళు ఉన్నారు కాబట్టి మీరందరూ అనాలని చెప్పేసి మరి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇట్లాగే మరి పది కాలాల పాటు మీరు ఇట్లాగే ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలి, ప్రతి ఒక్కరి జీవితాన్ని బాగు చేయాలి. ఈ రోజు వంద మంది మీ దగ్గర ఎంప్లాయీస్ ఉన్నారు అని అంటే వాళ్ళతో పాటు వాళ్ళ ఇంట్లో ఒక నాలుగు వందల మంది ఈ రోజు అన్నం తింటున్నారంటే దానికి కారణం యశస్వి ఎంటర్ప్రైజెస్. కాబట్టి ఇట్లాగే ప్రతి ఒక్కరికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చి ముందుకు వెళ్ళాలి. మాలాంటి వాళ్ళు మీ దగ్గరకు వచ్చి చెప్తున్నప్పుడు మాకు కూడా ఎంతగానో ఆనందం ఉంటుంది, మేము కూడా కుటుంబ సభ్యులం అయినందుకు. ఇట్లాగే ముందుకు తీసుకెళ్ళాలి. మీరు ముప్పై ఈ ముప్పై సంవత్సరాల నుంచి ఇంత బాగా రన్ చేస్తున్నందుకు హృదయపూర్వక ధన్యవాదాలు. యశస్వి ఎంటర్ప్రైజెస్ ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇట్లాగే అంచెలంచెలుగా మీరు ఎదుగుకుంటూ ముందుకు వెళ్ళాలి. మరి మమ్మల్ని కూడా ఎక్కడున్నా కొద్దిగా దయచేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరూ ప్రతి దయచేసి క్షమించాలి, నేను కావాలని చెయ్యను, ఖచ్చితంగా అటు చూసే తీస్తాను, ఈ అన్న అయితే చూసి తీయను. ఎవరైనా రాకపోతే దయచేసి ఏమనద్దు. ఎవరికైనా వచ్చినా ఎవరికైనా వచ్చినా వాళ్ళ హృదయపూర్వక కంగ్రాచులేషన్స్ అని చేయడమే సీనన్న లక్ష్యం. అది ఎవరైనా పని
ఒక్క నిమిషం అండి, అందరికి మరొకసారి చెప్తున్నాను. బంపర్ డ్రా విన్నర్ని అనౌన్స్ చేసిన తర్వాత మన విజిటర్స్ డ్రా కూడా ఉంది. అందులో ఇక్కడ ఉన్న ఐదుగురికి బహుమానాలు అందజేయడం జరుగుతుంది. విజిటర్స్ డ్రా బాక్స్ మీరు
twenty one zero twenty one zero
దయచేసి అందరు కూర్చోండి. విజిటర్స్ డ్రా ఉందండి, అందులో మీకు వచ్చే ఛాయిస్ ఉంది.
six two two one two one zero six two two one zero six two
ఇరవై ఒక్క వెయ్యి అరవై రెండు two one zero six two Yashasvi electronics వారి లక్కీ డ్రాలో bumper.
Panasa Lavanya, Sataram, Jagtial.
Congratulations.
రెండు మూడు గంటల నుండి ఎప్పుడెప్పుడు ఎవరికి డ్రా వస్తుందా అని చెప్పి వెయిట్ చేస్తున్న మా యశస్వి కుటుంబ సభ్యులు అందరికీ వందనాలు. ప్రైజ్లన్నీ అయిపోయినాయి. అయ్యో మీకు వచ్చి కట్టి వట్టి ఖాళీ కూర్చుని పోవడం అని అనుకోకుండా కూర్చున్న వాళ్ళందరూ కూడా బహుమతి ఇచ్చింది మన సీనన్న. అందులో కూర్చున్న వాళ్ళకి వెళ్ళిన బహుమతి పేరేంటంటే అంజలి వాకోడి
Jagtial
జగిత్యాలండి.
seven six five double nine.
Anjali గారు ఎక్కడున్నా ఇక్కడ రావాలండి ఒకసారి.
Sumera Begum
Sumera Begum
nine one two one.
nine one two one.
Sumera Begum గారు ఉన్నారా అండి? Welcome welcome madam.
Rajanna Pandit Rajanna nine five zero five zero double four double two zero. Syed Shadul nine three nine eight seven four two zero seven one. Neela eight three zero double nine seven two zero two six. Karipe Vineela.